రాతిలో దాచిన రహస్య గ్రంథం. ఇక్కడ శిల్పాలకు కూడా సంతకాలు ఉంటాయి. అదే కర్ణాటకలోని బేలూరు చెన్నకేశవ ఆలయం. పన్నెండవ శతాబ్దంలో హోయసల రాజు విష్ణువర్ధనుడు నిర్మించిన ఈ ఆలయంలోని సూక్ష్మ శిల్పాలు చూస్తే శిల్పులు శ్వాస ఆపుకొని పనిచేసినట్టే అనిపిస్తుంది. మరియు ఇక్కడ ఉన్న స్తంభాలలో నరసింహ స్తంభం ఒకప్పుడు తన చుట్టూ తాను తిరిగేలా అమర్చబడి ఉండేదని చిత్రకారులు చెబుతారు. కొన్ని శిల్పాల్లో అద్దం పెట్టినట్టు ప్రతిబింబం కనిపించడం ఇప్పటికీ కళా నిపుణులను ఆశ్చర్యపరుస్తుంది. ఆలయ గోడలపై చెక్కిన నాట్య భంగిమలు ప్రాచీన నాట్యశాస్త్రానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా నిలుస్తాయి. ఇక్కడి శిల్పాలకు చిన్న గుర్తులు ఉండడం వల్ల ఏ శిల్పాన్ని ఎవరు చెక్కారో గుర్తించగలగడం అరుదైన విషయం. ఒకే రాయితో చేసిన విగ్రహంలో దుస్తుల మడతలు నిజమైన వస్త్రాల్లా కనిపించడం ఈ ఆలయం ప్రత్యేకత. అంతేకాదు, ఇనుప గుజ్జులు లేకుండా రాళ్లను పరస్పరం బిగించిన నిర్మాణ పద్ధతి ఆధునిక ఇంజనీర్లకు షాకిస్తుంది. అందుకే బేలూరు చెన్నకేశవ ఆలయం రాతిలో దాచిన అద్భుత రహస్య లోకం. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.